ಈಗ ಆ ಚಟುವಟಿಕೆಗಳನ್ನು ನಿಮ್ಮೆಲ್ಲ ಸ್ನೇಹಿತರು ಮಾಡಿದ್ದಾರೆ ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ನೀವೆಲ್ಲರೂ ಮಾಡ್ಬೇಕನ್ನಂತ ಇವತ್ತು ಅವ್ರು ಏನು ಮಾಡ್ಯಾರಂತ ಅವರೇ ಪರಿಚಯ ಮಾಡಿಕೊಡ್ತಾರ ನನ್ನ ಹೆಸರು ಭಾಗ್ಯಶ್ರೀ ನಾನು ಸಂದೇಶ್ವರ ಲಕ್ಷ್ಮಣ ರೆಡ್ಡಿ ನಾನು ಎಂಟನೇ ತರಗತಿಯಲ್ಲಿ ಓದುತ್ತಿದ್ದೇನೆ ನಾನು ಅದರ ಬದಲಾದ ಪದಗಳನ್ನು ಸರಿಪಡಿಸಿ ಬರೆದಿದ್ದೇನೆ ನನ್ನ ಹೆಸರು ನನ್ನ ತಂದೆ ಹೆಸರು ಪ್ರಮುಖ ನಾನು ಎಂಟನೇ ತರಗತಿಯಲ್ಲಿ ಓದುತ್ತಿದ್ದೇನೆ ನಾನು ಹಿಂದ ಪದಗಳನ್ನು ಮಾಡಿದ್ದೇನೆ ಶಂಕರ್ ನಮ್ಮ ತಂದೆ ಹೆಸರು ಕಾಶಪ್ಪ ನಾನು ಹಿಂದ నేను సోమేశుమేశం అంటే అది సుబిట్ నాకు అంటే జరుగుతుంది ఇదమొక బాలణం సోమేశుమేశం అంటే అది సుబిట్ ఆ విధంగా చెప్తాను సోమేశుమేశం అంటే అది సుబిట్ ఆ విధంగా చెప్తాను సుమేశు శాంతి నా దగ్గర ఉంది అంటే తెలుస్తుంది అంతా కొంచెం కలిపి పెద్ద సోమేశు లాగడతనే సోమేశు మాట్లాడలేదట నాకు తెలుస్తుంది అనువాదం పదారమత్రీ వత్తుది తనైసి అక్షరం అంటే తెలుస్తుంది తరగతి చటవే కో చిత్రదుర్గ కోట చంద్రకలా మేడం చటవట ఖుషి ఆగింది నన్ను ఓ తరగతి అన్న పల్లె వివిధ వివిధ